హాయ్ వ్యూవర్స్, ఇది నా own observation. At the same time ఏపీలో అండ్ ఢిల్లీలో ఆయా నాయకుల మధ్య ఏం జరుగుతుంది ఏంటని బయటికి రానటువంటి అంశాలని కొంతమంది వేగుల ద్వారా, కొన్ని ఛానల్స్, కొన్ని పత్రికలు ప్రకటించే అంశాల ద్వారా మొత్తం క్రోడీకరించి ఇస్తున్నటువంటి టాపిక్కే ఈ వీడియో. అటు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో ఉన్న పెద్దలను కలుస్తూ ఉన్నారు. ఇటు చంద్రబాబు గారు ఏమో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. I'm sure ఖచ్చితంగా ఆయన రేపు సోమవారం లేదు అన్నప్పుడు మంగళవారం, బుధవారం ఖచ్చితంగా బయటకు రావాల్సిందే. ఈలోపు చాలామంది జమిలీ ఎన్నికలు అన్నారు, అది ఇప్పట్లో అయ్యేటట్టు కాదని చెప్పేసి రామ్నాథ్ కోవింద్ గారు చెప్పేశారు. అయితే ఏపీలో ముందస్తు ఎన్నికలు అన్నారు, దానికి గాను వైసీపీ వాళ్ళు అబ్బే లేదు లేదు రెగ్యులరే అంటారు, లేదు ఏ క్షణమైనా రావచ్చు మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటారు, జనసేన వాళ్ళు అంటారు. ఈలోపు జగన్ ఢిల్లీ వెళ్ళి రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు ఆయన స్వప్రయోజనాల కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటారు. ఇటువంటి మూమెంట్లో అటు జైల్లో చంద్రబాబు, ఇటు ఢిల్లీలో జగన్ ఉంటే మధ్యలో బీజేపీ ఇరుక్కుపోయింది అని తమిళ ఎందుకు పెట్టాం? అసలు విషయం ఏంటి అంటే, నేను నిన్న మొన్న మాట్లాడున్నా, మన ఛానల్లో కూడా చెప్పున్నాం, చంద్రబాబు ఖచ్చితంగా బయటకు వస్తారండి. ఎందుకంటే 17A ఆయన గనక అప్లై చేయకపోతే ఒక్కసారిగా దేశవ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ప్రతిపక్షాలైన వాళ్ళు ఇక మనుగడలు సాగించలేని పరిస్థితి. అండ్ గతంలో ఏవైతే పాత కేసులు ఉన్నాయో అవన్నీ కూడా మరలా తిరగేస్తే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులతో కోర్టుల చుట్టూ తిరగ తప్పదు. కాబట్టి ఖచ్చితంగా 17A Chandrababu గారికి అప్లై చేయాలి. ఆయనకి అప్లై చేయాలన్న వర్డ్ అసలు ఎందుకు యూజ్ చేస్తున్నాం? There is no valid proof. In case అక్కడ వ్యాలిడ్ ప్రూఫ్ ఉండి అన్ని కరెక్ట్గా కనపడతా ఉంటే ఓకే. కింద ఏసీబీ కోర్టు మీరు చూడండి, డే 1 నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడు, చంద్రబాబు నాయుడు తన అధికారాన్ని స్వప్రయోజనం కోసం వాడుకున్నాడు, స్వార్థం కోసం వాడుకున్నాడు అంటున్నారు. కానీ ఎక్కడా అన్నది వాళ్ళు ప్రూఫ్ చూపెట్టారు. ఫస్ట్ 3,000 కోట్లు అన్నారు, తర్వాత 371 కోట్లు అంటున్నారు, ఆ తర్వాత చూస్తే నేను 27 కోట్లు అంటా ఉన్నారు. తీరా 27 కోట్లు ఏందే బాబు అంటే ఎలక్ట్రల్ బాండ్స్ అవి, అంటే అది సక్రమంగానే వచ్చిన డబ్బు, ఏది పార్టీ ఫండ్ అన్నట్టు. అదేవిధంగా వైసీపీ కనుక ఎలక్ట్రల్ బాండ్స్ కనుక తీసినట్టయితే గతంలో ఎవరైతే ఈయన కేసుల్లో కోర్టులకి హాజరవ్వాల్సి వచ్చిన వాళ్ళు ఉన్నారో నాకు తెలిసి వాళ్ళలో చాలామంది ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా బల్క్ మొత్తమే వీళ్ళకి అప్పచెప్పిన సందర్భం అయితే చూడొచ్చు మనం. వాళ్ళ లెక్కలన్నీ బయట తీసి ఖచ్చితంగా కనిపిస్తాయి. సో ఈ మూమెంట్లో చూసుకుంటూ ఉన్నట్టయితే ఎక్కడ కూడా తప్పు చేసినట్టు కనిపించట్లా. ఇక చివరికి ఏసీబీ కోర్టులో కూడా బెయిల్ ఇవ్వటం కానీ, లేదంటే మరలా సిఐడి కస్టడీ ఇవ్వకుండా ఉండటం కానీ, వీటి మీద తీర్పు అయినప్పటికీ రేపు సుప్రీంకోర్టులో క్వాష్ ఉంది కాబట్టి మండే రోజు, అందుకని చెప్పేసి ఆమె వెయిట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. అండ్ హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ రిమైనింగ్ వాటికి సంబంధించి కూడా పోస్ట్ పోన్ చేయటం కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ కూడా హైకోర్టు తీర్పు మీద బేసే ఉండబోతున్నట్టు కనిపిస్తూ ఉంది. సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటే రేపు 17A ఆయనకు గనక అప్లై చేయకపోతే ఇమీడియట్గా రాజ్యాంగ ధర్మాసనానికి ఇచ్చేస్తారు. అంటే 5 5 మెంబర్స్ జడ్జి బెంచ్ అన్నట్టు. ఇప్పుడైతే ద్విసభ్య ధర్మాసనం, ఇద్దరు జడ్జిలే. సో 5 సభ్యులు అంటే రాజ్యాంగ ధర్మాసనం అంటే అక్కడ 5 జడ్జిలు వచ్చేసి చూస్తారన్నమాట. 2018లో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అని చెప్పేసి 17A తీసుకొచ్చున్నారు కదా, చంద్రబాబు నాయుడు అది ఎందుకు అప్లై కాదు? అందులో ఆ సెక్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, ఇన్ ఆల్ కేసెస్కి ఇది అప్లై అవుతుంది. That means IPC Indian Penal Code కానీ, లేదన్నప్పుడు anti corruption bureau ACB related కానీ, లైక్ అన్ని కూడా అప్లై అయిద్ది అన్నారు. అలా అప్లై అవుతున్న మూమెంట్లో కూడా ప్రజెంట్ సిఐడి తరఫున వాదిస్తున్న ముకుల్ రోహత్గి ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారు, ఇన్ కేస్ ఎఫ్ఐఆర్ ప్రకారంగా చూసుకున్నట్టయితే 17A apply అవ్వాలి అన్నారు. ఎందుకు? ఎఫ్ఐఆర్ వచ్చేసప్పుడు 2021 డిసెంబర్ 9న. వీళ్ళేం ఆదిస్తారు, కేసు ఎప్పుడో పాత కదా అంటారు. కేసు ఎప్పుడో పాత అన్న వేళ తీసుకున్నట్టయితే మన ప్రధాని గారికి సంబంధించి, మోడీ గారికి సంబంధించి రఫేల్ కుంభకోణం అంటారు, బట్ అది పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, బట్ మరలా దాన్ని తెర మీద తీసుకురావచ్చు. యడ్యూరప్ప గతంలో ఏదైతే 17A apply అన్నారో దానిని మరలా అప్లై కాదని తెర మీదకి తీసుకురావచ్చు. అలా రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కీలక నాయకులు మొత్తం ఒకసారి ముందుకు వచ్చేస్తాయి. ఇటువంటి మూమెంట్లో అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడో నమోదైనటువంటి కేసుల సంగతి ఏంటి? ఆయన ప్రజాప్రతినిధి, ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రజాప్రతినిధుల మీద నమోదైనటువంటి క్రిమినల్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇన్ 1 ఇయర్ లోపలే జడ్జిమెంట్ రావాలని చెప్పేసి కోర్టులు చెప్పాయి. మరి వాటి సంగతి ఏమైంది? ఇవన్నీ కూడా తెర మీదకి వస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ అక్కడ ఎవరికి కనిపించింది? కేంద్రంలో ఉన్న వాళ్ళకి కనిపించింది. కేంద్రంలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే బీజేపీ. సో రకం బీజేపీ మెడకు చుట్టుకున్నట్టే లెక్క చంద్రబాబు విషయంలో కనుక ఏమాత్రం డిలే అవుతూ ఉన్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏపీలోనేమో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ చాలా సూటిగా చెప్తున్నాడు, టీడీపీ జనసేన గవర్నమెంటే వచ్చేది అంటారు. బీజేపీ సంబంధించి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అంటారు. బీజేపీలు ఇప్పుడు క్లారిటీ ఇవ్వటంలా. అండ్ సర్వేల ప్రకారం చూస్తున్నప్పుడు బీజేపీ కలిసి వస్తే ఓటు తగ్గిద్ది వీళ్ళకని చెప్పేసి అంటున్నారు. ఇటువంటి మూమెంట్లో వాళ్ళు కలవకపోవటం మంచిది, వాళ్ళు కలవరు కూడా. ఒకవేళ కలవాలి అంటే చంద్రబాబు యొక్క ఏమంటారు, ఆయన ఎంత మంచివాడు అండ్ మోరోవర్ ఆయన పరిపాలన సమయంలో ఏ తప్పు జరగలేదు ఏంటనే దాని విషయంలో హైలైట్ చేయాలి. అప్పుడు ఆబ్వియస్లీ జగన్ చేస్తే మొత్తం తప్పినట్టు కనిపించింది. అండ్ మోర్ ఓవర్ భవిష్యత్తులో ఒకవేళ జగన్ ద్వారా ఏదైనా హెల్ప్ కానీ బీజేపీ జరగాల్సి ఉన్న జరగకపోవచ్చు. అండ్ ఈలోపు ఏదైనా వైసీపీకి లబ్ధి చేకూరే విధంగా ఏదైనా జరగాలన్నా వాళ్ళ పై వాళ్ళు అడ్డుకోవచ్చు. ఇక్కడ సవా లక్ష ఉంటూ ఉంటాయి. ఇటువంటి మూమెంట్లో మొన్న మనం డిస్కస్ చేసాం మన ఛానల్లోనే, ముందస్తు ఎన్నికలు కనుక వచ్చేటట్టయితే, చంద్రబాబు కనుక లోపల కనుక ఉండేటట్టయితే, ప్రచారానికి చంద్రబాబు కనుక రాకుండా ఉండేటట్టయితే ఖచ్చితంగా అది వైసీపీకి ప్లస్ అయిద్దని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. బట్ ఈలోపు ముందస్తు ఎన్నికలు రావట్లేదు, జమిలీ ఎన్నికలు లేవన్నారు. కానీ వీళ్ళకి వచ్చేసి అసెంబ్లీని కనుక ముందుగానే రద్దు చేస్తే రేపు ఈ తెలంగాణ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మిజోరంతో పాటు వెళ్ళకపోయినా మిజోరాం వచ్చేసి రేపు డిసెంబర్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేయాలి. అక్కడ రిమైనింగ్ 4 రాష్ట్రాలు రేపు జనవరిలో గవర్నమెంట్ ఫామ్ చేయాలి. సో వీళ్ళతో పాటు లేకపోయినా కొంచెం ముందుకు జరిపోయినా ఒక జనవరిలో లైక్ అలయన్స్ పెట్టవచ్చు కదా మాకు అన్న వేలో ఈయన జగన్ అడుగుతున్నాడని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ గవర్నమెంట్ భయంకరమైన వ్యతిరేకత ఉంది. డిలే అయ్యే కొద్దీ ఉద్యోగుల వ్యతిరేకతను పీక్స్కి వెళ్ళిద్ది, నిరుద్యోగుల వ్యతిరేకత పీక్స్కి వెళ్ళిద్ది.
అండ్ ఈ సంవత్సరం వచ్చేసి వర్షాలు లేవు. శ్రీశైలం జలాశయంలో కావచ్చు, నాగార్జునసాగర్ జలాశయంలో కావచ్చు, నీళ్లు ఆల్మోస్ట్ అడుగంటిపోతున్న మూమెంట్. మొత్తం కొడితే 82.2 టీఎంసీలు ఉన్నాయి. అందులో 35 టీఎంసీలు తెలంగాణకి, 45 టీఎంసీలు ఆంధ్రాకి అన్నారు. అది కూడా సాగు తాగునీటికి ఎలా జాగ్రత్త పడతారు ఏంటనేది ఇంకా గవర్నమెంట్ మీద బేస్ అయి ఉంటుంది. అండ్ జగన్ కనుక వచ్చాడంటే ఆకాశం సంతోషించి వర్షం కురిపించింది, పంటలన్నీ కూడా పండుతాయి, అసలు నదులన్నీ నిండుతాయని చెప్పేసి వైసీపీలు ఏమైనా సమాధానం చెప్పలేరు. ఇవన్నీ ఎదుర్కోవాలి అన్నప్పుడు ముందుగానే కనుక ఎన్నికలకు వెళ్తే, చంద్రబాబు ఈలోపు జైల్లోనే కనుక ఉన్నట్టయితే, లేదు ఈలోపు టీడీపీలో వేరే కేసులు ఇరుక్కున్నట్టయితే, ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలిగినట్టయితే, ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు కనుక వెళ్ళి మనం కనుక గెలవగలిగినట్టయితే ఇంకా ఆ తర్వాత ఎక్కడ మేనేజ్ చేయొచ్చు ఇంకా 5 సంవత్సరాలు అన్నట్టుగా జగన్ ప్లాన్ అని చెప్పేసి మరికొంతమంది చెప్తా ఉన్నారు. సో ఢిల్లీలో జగన్ వెళ్ళి చేస్తుంది ఇదే, బీజేపీని అడుగుతూ ఉన్నారు ఆయన. తెలంగాణతో పాటు పెట్టడం సాధ్యం కాకపోతే ఫైనల్ ఓటర్ లిస్టు మీరు జనవరిలో ఇచ్చేటట్టయితే జనవరి ఎండింగ్లో కావచ్చు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కావచ్చు మాకు ఎన్నికలు పెట్టండి, లోక్సభ అసెంబ్లీ ఒకేసారి వద్దు అన్నట్టు ఈయన అడుగుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కారణం ఏంటన్నప్పుడు ఇది మనం చెప్పుకున్నవే. అండ్ ఇంకోటి, అండ్ పెడతాం కూడా ఎలక్షన్ కూడా ఎలాగా దఫాదఫాలుగా మొత్తం ఉన్నదే 13 అంటే ఇప్పుడు వచ్చేసి 26 జిల్లాలు. వీటిలో దఫాదఫాలుగా ఏం పెడతారు, చిన్న రాష్ట్రమే కదా. కానీ దఫాదఫాలు పెడతాం వల్ల ఏంటి మీకు తెలిసిందే కదా, ఎక్కడైనా సరే ఒక రాష్ట్రంలో దఫాదఫాలుగా ఎన్నికలు కన్నా పెడుతూ ఉంటే షెడ్యూల్ వైజ్ అండ్ మోరోవర్ ఈ జిల్లాలు ఇప్పుడు ఈ జిల్లాలు అప్పుడని అంతా కూడా అక్కడే ఉండి మంత్రులు కావచ్చు, వైసీపీ కీలకమైన నాయకులు, అఫ్కోర్స్ ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ నాయకులు అంతా అక్కడే ఉండి ఈ యొక్క వాళ్ళు ప్రయోగించాల్సినటువంటి ప్రయోగాలన్నీ కూడా ప్రయోగిస్తారు ఎన్నికల ఓట్ల కోసం. అప్పుడు ఖచ్చితంగా అవునన్నా కాదన్నా అధికారంలో లబ్ధి చేకూరుతుంది. ఆ రకంగా కూడా నేను అడుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. బట్ కేంద్రం అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే పాలుబోక ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో అంతిమంగా నేను చెప్తాను కదా, ఇప్పుడు అటు పవన్ కళ్యాణ్ స్పందిస్తున్న విధానం కానీ, ఇటు వైసీపీలు స్పందిస్తున్న విధానం కానీ, జైల్లో చంద్రబాబు గారు ఉండి బయట ఉన్న టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్న విధానం, ఇవన్నీ పరిశీలిస్తే అడ్డంగా ఇరుక్కుపోయింది అయితే బీజేపీ. ఇప్పటికైనా వాళ్ళు ధర్మం వైపు న్యాయం వైపు నిలబడకపోతే, ఇప్పుడు కూడా ఇంకా రాజకీయంగా చేస్తూ పోతూ ఉంటే దేశవ్యాప్తంగా కూడా వాళ్ళకి ఎదురుగాలి వీచే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కర్ణాటకలో ఈసారి భారీగా వాళ్ళ ఓట్లు పడిపోతాయి, I mean that సీట్లు కూడా తగ్గిపోతాయి. దేశవ్యాప్తంగా చూస్తున్నప్పుడు 17 ఇయర్స్ సంబంధించి ఎప్పుడైతే రాజ్యాంగ ధర్మాసనం మీద కనుక వెళ్తే, రేపు ఒకవేళ చంద్రబాబుకి బెయిల్ రాకుండా, సారీ క్వాష్ కనుక అలౌ చేయకుండా ఉన్నట్టయితే దానికి ఖచ్చితంగా రాజ్యాంగ ధర్మాసనానికి పంపిస్తారు. అలా కనుక జరిగితే దేశవ్యాప్తంగా దీని మీద చర్చ అనేది నడుస్తుంది. అప్పుడు ఇక బీజేపీ మీద వ్యతిరేకత రావడం ఈజీగా అయిపోయింది. అప్పుడు మిగతా పార్టీలకు ప్లస్ అయింది, బీజేపీకి మైనస్ అయింది. సో ఇంత ఇబ్బంది వాళ్ళు పడతారా, ఇంత రిస్క్ వాళ్ళు చేస్తారా, నేతలు రిస్క్ చేస్తారా అనుకోవట్లా. చక్కగా రాజ్యాంగ ధర్మాసనం దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా 17A ఈయనకు అప్లై అవుతుంది కాబట్టి క్వాషన్ అలో చేస్తున్నామని చెప్పేసి ఆయన బయటకు పంపిస్తారు నాకు అనిపిస్తుంది. వన్స్ చంద్రబాబు బయటకు వచ్చిన తర్వాత ఇక వైసీపీలు ఎర్లీ ఎలక్షన్స్కి వెళ్ళని, తర్వాత వెళ్ళని, అసలు ఆట అనేది చంద్రబాబు బయటకు వచ్చాక మొదలు పెడతారు. ఇక దాంతో ఈ వైసీపీలు కోలుకుని దెబ్బ తినడం గ్యారంటీ.